సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలకు మంజీరా నీటి సరఫరాపై municipal, public health, R W S, ఇరిగేషన్, హెచ్ఎం డబ్ల్యూ ఎస్ అధికారులు, కన్సల్టెన్సీ ప్రతినిధులతో టీజిఐఐసి చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, తూర్పు జయప్రకాష్ రెడ్డి జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సమీక్ష సమావేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. సదాశివపేట, సంగారెడ్డి మున్సిపాలిటీలలో సరఫరా అవుతున్న మిషన్ భగీరథ నీరు ఎర్రగా, నీటిలో నాణ్యత లేదనే ఫిర్యాదులు ఉన్నాయని అధికారులకు వివరించిన జగ్గారెడ్డి. సంగారెడ్డి, సదాశివపేట రెండు మున్సిపాలిటీలలో కొత్త కాలనీలకు అవసరమైన పైప్ లైన్ల వివరాలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. మంజీరా వాటర్ స్కీమ్లో భాగంగా సదాశివపేట మున్సిపాలిటీకి ఒక ఇంటెక్ వెల్, ఫిల్టర్ బెడ్తో పాటు నాణ్యత గల పైప్ లైన్లు ఏర్పాటు చేసి అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి అదనంగా ఫిల్టర్ బెడ్, ఇంటెక్ వెల్ ఏర్పాటు చేయాలని తెలిపారు. పట్టణంలలో రానున్న యాభై ఏళ్ల వరకు ఉపయోగపడే విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలి. గతంలో సంగారెడ్డి మున్సిపాలిటీలో నాలుగు వార్డులకు కలిపి ఒక ట్యాంక్ చొప్పున ఏర్పాటు చేశారని, ప్రస్తుతం పెరిగిన కాలనీలకు సరిపడా ట్యాంక్ల ఏర్పాటుకు ప్రాజెక్ట్లో ప్రతిపాదనలు సిద్ధం చేయాలని తెలిపారు. వచ్చే నెల పదిహేనో తేదీలోపు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుంది. ఈ విషయానికిపై మంత్రి దామోదర్ రాజనర్సింహతో సైతం మాట్లాడడం జరిగిందని జగ్గారెడ్డి అన్నారు. ఈ నెల ముప్పై వరకు మంజీరా సరఫరాకు సంబంధించి కన్సల్టెన్సీ ప్రతినిధులు పూర్తి ప్రాజెక్ట్ రిపోర్ట్ సిద్ధం చేయాలని సూచించారు. నిర్మల జగ్గారెడ్డితో కలిసి ప్రాజెక్ట్ రిపోర్ట్ను ఈఎన్సీకి అందజేయడం జరుగుతుందని జగ్గారెడ్డి తెలిపారు. రాజంపేట నుండి హాస్టల్ గడ్డ ఈద్గా వరకు రోడ్ నిర్మాణంకు, ఫిల్టర్ బెడ్లో సిసి రోడ్డు నిర్మాణానికి దసరా తర్వాత శంకుస్థాపన చేసే విధంగా వెంటనే పనులు ప్రారంభం కావాలని అధికారులకు జగ్గారెడ్డి సూచించారు.
మనము ప్రజలకు అందించ అందించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి దాని మీదనే ఈ డిస్కస్. సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లైన్లు కాకుండా అదనంగా కొత్త కాలనీస్లలో కొత్త కాలనీస్లలో పైప్ లైన్ తీసుకోవాలి, మంజీరా పైప్ లైన్ తీసుకోవాలి. పాత కాలనీస్లలో కొంత జనాభా పెరిగింది, కాలనీస్ పెరిగింది అనే దగ్గర పైప్ లైన్ మళ్ళీ కొత్త వేయాలి. ఈ రెండు మున్సిపాలిటీకి సంబంధించి ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ లైన్స్. ఇప్పుడు సపోజ్ సంగారెడ్డి మున్సిపాలిటీకి మనం ఏమనుకున్నామంటే అదనంగా ఫిల్టర్ బెడ్, ఇంకొక ఇంటెక్ వెల్, అక్కడ నుంచి పైప్ లైన్లు నాణ్యత గల పైప్ లైన్లతో డిస్ట్రిబ్యూషన్ ఇంటెక్ వెల్ నుంచి ప్రతి ట్యాంక్ ఫిల్టర్ బెడ్ దాకా కానీ ట్యాంకుల సప్లై నాణ్యత కూడుకున్న పైపులను మనము సెలెక్షన్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనము చేసుకోవాలి అనేది ఒక డిస్కస్లో మనకు వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి ఓవరాల్గా అధికారులకు ఏం చెప్తున్నంటే, ఆ డిపార్ట్మెంట్స్ అధికారులకు ఏం చెప్తున్నంటే, మీరు కూడా ఇంక్లూడింగ్ కన్సల్టెంట్ కూడా మీరు కూడా ధ్యానం పెట్టండి. ఇంటెక్ వెల్ ఎక్కడైనా సరే సదాశివపేట మున్సిపాలిటీకి ఒక ఇంటెక్ వెల్, సంగారెడ్డికి అదనంగా ఒక ఇంటెక్ వెల్, అక్కడ సదాశివపేట మున్సిపాలిటీ ప్రజలకు ఒక ఫిల్టర్ బెడ్, అట్లాగే సంగారెడ్డికి మున్సిపాలిటీకి అదనంగా ఫిల్టర్ బెడ్. ఓకే, అట్లాగే మన ఫిల్టర్ బెడ్ నుంచి మంజీరా నుంచి వాటర్ డ్రా చేసి పైప్ లైన్ అవుతున్నాయో నాణ్యత కూడుకున్న పైప్ లైన్ ఈ డిజైన్లోనే రావాలి. భవిష్యత్తులో మళ్ళా రిపేర్లు అనే ప్రస్తావన లేకుండా అది జాగ్రత్తలు తీసుకోవాలి కన్సల్టెంట్ సంబంధించి అధికారులు కానీ. ఇదొకటి. డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు వేసే డిజైన్ నేను మీ అందరినీ అధికారులు అందరికీ ఎందుకు కోరుతున్నా అంటే, ఇప్పుడు నేను నెక్స్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా దగ్గర ప్రోగ్రామ్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ దసరా, ఆఫ్టర్ దసరా తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఇక్కడికి నా దగ్గర ఉంటుంది. ఆ వచ్చే లోపలనే మీకు మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి నాకు ఇంటెక్ వెల్ కానీ, ఫిల్టర్ బెడ్ కానీ, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ, కొత్త కాలనీస్ ప్రజెంట్ కొత్త కాలనీస్ కానీ, ఫ్యూచర్ కూడా కొత్త కాలనీస్ వచ్చే అవకాశం, కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్న ప్రాంతానికి కానీ ఒకటేసారి కన్సల్టెంట్ అధికారులు అందరూ కూడా ఈ డిజైన్ చేయాలనేది నా ఆలోచన. ఇంకొకటి ఏంటంటున్నంటే మన సదాశివపేట రివ్యూకి సంబంధించి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్, ఓకే మీరేగా చూసేది ఈ గారు, ఓకే పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ మీరు చూస్తారు, మీరు మున్సిపల్ అధికారులతో మీరు కోఆర్డినేషన్ చేసుకుంటారు, కన్సల్టెంట్ మీ కంట్రోల్లో ఉంటాడు. ఓకే, మాస్ ఏరియా ఉంటుంది, ఓకే వాడకం ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఇంకొక ట్యాంక్ ప్రపోజల్ చేయండి, అదొకటి చేసుకుంటే అదొకటి పెట్టండి. చేసేది ఇప్పుడు ఎంత చేస్తారు? కొత్త ట్యాంక్ ఎంత ప్రపోజల్ పెడతారు? పదకొండు వందలు పెడతారా? పదిహేను వందలు పదిహేను వందలు పెడతారా?
ఇప్పుడు ఉన్న ట్యాంక్ మనకు చేసుకుంటూ మిగతా దానికి ఇంకా బ్యాలెన్స్ అడిషనల్గా పెట్టేసి.
ఇప్పుడు ఉన్నదాన్ని చేసుకుంటూ అడిషనల్గా పెట్టండి, ఇది పెట్టండి. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, మీ నా మీ కన్సల్టెంట్ అంటే మీరు నార్మ్స్ నార్మ్స్ అనేది కాదు, ఇక అది సఫిషియెంట్. ఇది నార్మ్స్ వేరు, సఫిషియెంట్ వేరు. మీకు అర్థమైంది కదా? మీరు సఫిషియెంట్ లెక్కలో ఉండి అవసరం అన్నప్పుడు నేను ముఖ్యమంత్రి గారికి మా మాట్లాడతా, ముఖ్యమంత్రి గారికి చెప్తా. అల్టిమేట్ సీఎంఏ కదా డైరెక్షన్ డిసిజన్ అంతా. మీరు అడ్జస్ట్మెంట్ మైండ్ తోటి ఎవరు కూడా అధికారులు పనిచేయకండి. ఇప్పటికి ఇది చేస్తే చాలు కదా, ఒక కోటి రూపాయలు వస్తే మేము అడ్జస్ట్ చేస్తాం సార్, అట్లా వద్దు. పది కోట్లు అవసరం ఉంటే పది కోట్లు ఇంక్లూడ్ చేయండి, మీరు కోటి చేయండి మీరు. దాని మీద నేను తిప్పలు పడతాం సీఎం గారితో. కానీ మీరేదో అవుతుందో అవుతుందో కాదో వస్తాయో రావో అనే లైన్లో మీరు పోవద్దు అధికారులు. కన్సల్టెంట్ క్లియర్గా చెప్తున్నా, ఎక్కడ కూడా చిన్న థియేటర్ రాదు. నా నా ఈ రోజు ఈ మీటింగ్ జిల్లా పరిషత్లో రెండు మున్సిపాలిటీ సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి భవిష్యత్తులో యాభై ఏళ్ళు మళ్ళీ మళ్ళీ కొత్త ప్రపోజల్ అవసరం లేని యొక్క నాణ్యత కూడుకున్న ఫిల్టర్తో కూడుకున్న డిజైన్ చేయాలనేది నా లైన్ క్లియర్ కట్గా. విన్నారా? ఇందులో మీరు ఎక్కడ కూడా మున్సిపల్ అధిక ఇద్దరు మున్సిపల్ కమిషనర్లు వాళ్ళ స్టాఫ్ ఇద్దరు ఉన్నారా? ఓకే, మున్సిపల్ అధికారులు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారు? ఈ గారు ఉన్నారా? ఎస్సీ గారు ఉన్నారా? ఎవరు ఉన్నారు? మీరు ఈ okay, D okay, and S C మీరు ముందుకు రండి. పక్క గడ్డన్న ఈ ఇరిగేషన్ డి సరిపోతుంది. వాటర్ డ్రింకింగ్ వాటర్ సప్లై వేరు, ఆర్డబ్ల్యూఎస్ రూరల్ సప్లై ఇచ్చింది వేరు. ఫస్ట్ మనం రెండు మున్సిపాలిటీకి సంబంధించిన రివ్యూలో గతంలో వన్ టూ త్రీ మీటింగ్స్ మనం చేసినాం, హైదరాబాద్ సెక్రటరీ చేసినాము. ఇప్పుడు అందరిని ఎందుకు పిలిచినాం అని అంటే సంగారెడ్డి గత గవర్నమెంట్లో మిషన్ భగీరథకు సంబంధించి water drinking water scheme start చేసారు. కానీ అలా ఆ రోజులలో కంప్లైంట్ వచ్చినాయి, ఇప్పుడు కూడా కంప్లైంట్ ఏం వస్తున్నాయి అంటే ఫిల్టరేషన్ సరిగా అవుతలేదు, మట్టి నీళ్ళు అట్లనే ఎర్ర నీళ్ళు అట్లనే వస్తున్నాయి, అది చేయలేకపోతున్నాము అని అన్నాం. అక్కడక్కడ కొందరు నేను అడిగితే కొంత ఫండింగ్ ప్రాబ్లం ఉన్నది, దాన్ని మెయింటెనెన్స్ చేసేవారు కరెక్ట్గా చేస్తలేరు, ఇవి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వల్ల మేము డ్యూటీ పరంగా కరెక్ట్గా చేయలేకపోతున్నాం అనేది ఎవరో ఎవరో అక్కడక్కడక్కడ చెప్పడం జరిగింది. ఇది సరే, ఇవన్నీ మనం జనాలకు చెప్పి చెప్పడం చెప్పి మనము చెప్పడం వల్ల రిజల్ట్ రాదు, రిజల్ట్ రాదు. మనము అల్టిమేట్ డ్యూటీ ఆ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా అధికారులు మన ఇద్దరు డ్యూటీ ఏంటంటే ఏదో రకంగా మనము వాటరు నాణ్యతతో కూడుకున్న వాటర్ ఫిల్టర్ అయ్యి నాణ్యతతో కూడుకున్న వాటర్ని మనము ప్రజలకు అందించ అందించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి దాని మీదనే ఈ డిస్కస్. సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లైన్లు కాకుండా అదనంగా కొత్త కాలనీస్లలో కొత్త కాలనీస్లలో పైప్ లైన్ తీసుకోవాలి, మంజీరా పైప్ లైన్ తీసుకోవాలి. పాత కాలనీస్లలో కొంత జనాభా పెరిగింది, కాలనీస్ పెరిగినాయి అనే దగ్గర పైప్ లైన్ మళ్ళీ కొత్త వేయాలి. ఈ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ లైన్స్. ఇప్పుడు సపోజ్ సంగారెడ్డి మున్సిపాలిటీకి మనం ఏమనుకున్నామంటే అదనంగా ఫిల్టర్ బెడ్, ఇంకొక ఇంటెక్ వెల్, అక్కడ నుంచి పైప్ లైన్లు నాణ్యత గల పైప్ లైన్లతో డిస్ట్రిబ్యూషన్ ఇంటెక్ వెల్ నుంచి ప్రతి ట్యాంకింగ్ ఫిల్టర్ బెడ్ దాకా కానీ ట్యాంక్ల సప్లై నాణ్యత కూడుకున్న పైపులను మనము సెలెక్షన్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనము చేసుకోవాలి అనేది ఒక డిస్కస్లో మనకు వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి ఓవరాల్గా అధికారులకు ఏం చెప్తున్నంటే, ఆ డిపార్ట్మెంట్స్ అధికారులకు ఏం చెప్తున్నంటే, మీరు కూడా ఇంక్లూడింగ్ కన్సల్టెంట్ కూడా మీరు కూడా ధ్యానం పెట్టండి. ఇంటెక్ వెల్ ఎక్కడైనా సరే సదాశివపేట మున్సిపాలిటీకి ఒక ఇంటెక్ వెల్, సంగారెడ్డికి అదనంగా ఒక ఇంటెక్ వెల్, అక్కడ సదాశివపేట మున్సిపాలిటీ ప్రజలకు ఒక ఫిల్టర్ బెడ్, అట్లాగే సంగారెడ్డికి మున్సిపాలిటీకి అదనంగా ఫిల్టర్ బెడ్. ఓకే, అట్లాగే మన ఫిల్టర్ బెడ్ నుంచి మంజీరా నుంచి వాటర్ డ్రా చేసి పైప్ లైన్లు అవుతున్నాయో నాణ్యత కూడుకున్న పైప్ లైన్లు ఈ డిజైన్లోనే రావాలి. భవిష్యత్తులో మళ్ళా రిపేర్లు అనే ప్రస్తావన లేకుండా అది జాగ్రత్తలు తీసుకోవాలి కన్సల్టెంట్ సంబంధించి అధికారులు కానీ. ఇది ఒకటి. డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు వేసే డిజైన్ నేను మీ అందరినీ అధికారులు అందరికీ ఎందుకు కోరుతున్నా అంటే, ఇప్పుడు నేను నెక్స్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా దగ్గర ప్రోగ్రామ్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ దసరా, ఆఫ్టర్ దసరా తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఇక్కడికి నా దగ్గర ఉంటుంది. ఆ వచ్చే లోపలనే మీకు మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి నాకు ఇంటెక్ వెల్ కానీ, ఫిల్టర్ బెడ్ కానీ, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ, కొత్త కాలనీస్ ప్రజెంట్ కొత్త కాలనీస్ కానీ, ఫ్యూచర్ కూడా కొత్త కాలనీస్ వచ్చే అవకాశం కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్న ప్రాంతానికి కానీ ఒకటేసారి కన్సల్టెంట్ అధికారులు అందరూ కూడా ఈ ఈ డిజైన్ చేయాలనేది నా ఆలోచన. ఇంకొకటి ఏంటంటున్నంటే హెల్త్ డిపార్ట్మెంట్, ఓకే మీరే కదా చూసేది ఈ గారు, ఓకే పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ మీరు చూస్తారు, మీరు అండ్ మున్సిపల్ అధికారులతో మీరు కోఆర్డినేషన్ చేసుకుంటారు, కన్సల్టెంట్ మీ కంట్రోల్లో ఉంటాడు. ఓకే, మీకు మీ గారు మీ డి మీ మీకు చెప్పేది అదే, అంటే అందరూ చెప్పేది ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఈ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఓవరాల్గా మీరు చూస్తారు కాబట్టి, ఇప్పుడు మొన్న డిస్కస్లో కూడా రెండుసార్లు మనం డిస్కస్ చేసినప్పుడు మనం అనుకునేవి ఏంటంటే, గతంలో నేను సంగారెడ్డి ఆ పదేళ్ళ ఉమ్మడి రాష్ట్రంలో సంగారెడ్డి మున్సిపాలిటీకి ఇంటింటా మంజీరాలు ఇచ్చినప్పుడు గుంతలు లేకుండా వాళ్ళందరికీ కూడా మనము ఏ రకంగా ఇచ్చినాం అని అంటే నాలుగు వార్డులు కలిపి ఒక రిజర్వాయర్ ఒక ట్యాంక్ కట్టినాం. అట్లాగే ఇప్పుడు కూడా సంగారెడ్డి మున్సిపాలిటీలో కొత్త కాలనీస్కి పెద్ద పెద్ద కాలనీస్ వచ్చినాయి కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ట్యాంక్స్ పెట్టండి, మీరు అంతా కలపకండి. ఇక ఏది మళ్ళా ఇప్పుడు సపోజ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, సపరేట్ అయింది, మంజీరా నగర్ బ్యాంక్ కాలనీ సపరేట్ ఉంది, అట్లనే రామరాయ్ అదేంది ఆర్టీసీ కాలనీ అదొక పెద్ద కాలనీ అయింది, అవతల ఒక ఎంఆర్ఎఫ్ ఉంది, ఈతల ఒక ఎంఆర్ఎఫ్ ఉంది, F R S back side Rajampet back side దాదాపు పదమూడు పద్నాలుగు కాలనీస్ వచ్చినాయి, అక్కడ ఒక సపరేట్ ట్యాంక్ పెట్టండి.
ఇట్లా మళ్ళీ ఒకసారి చూసుకోండి ఇదంతా. ఇప్పుడు అట్లనే పాత మనము బస్ స్టాండ్ ఇంకా ఓల్డ్ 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 టౌన్కి ఓల్డ్ టౌన్కి ఏదైతే బ- ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ట్యాంక్ ఉందో దాన్ని మళ్ళీ కొత్తది అక్కడ ప్రపోజల్ చేయండి. చేసేది మీకు మళ్ళీ కూడా చెప్తున్నాను, మీరు చేసే కన్సల్టెంట్ మీరు కూడా ప్రతిదీ కూడా ట్యాంకులు కానీ, రిజర్వేర్లు కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ, లేదా డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ ఏది చేసినా మీరు రానున్న యాభై ఏళ్ళకు డిజైన్ చేయండి. మీరు ఏదో ఈ టెంపరీగా ఐదేళ్లకు పదేళ్ళకు చేయకండి. యాభై ఏళ్ళకి జనాభా పెరుగుతుంటుంది, పెరుగుతూనే ఉంటుంది. మనం ఈ రోజు చేసే మీరు ఇచ్చే డిజైనే అది భవిష్యత్తు యాభై ఏళ్ళ దాకా మళ్ళీ మాకు రాలేవు రాలేవు కొత్త శాంక్షన్ కావాలనే పరిస్థితి లేని యొక్క సిస్టంలో మీరు అధికారులందరూ కూడా పనిచేయాలనేది నా సూచన. ఇక్కడ నుంచి అంతా నాకు టైం కూడా నాకు తెలిసిన కాడికి నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నా. నేను పొద్దున్నే ఆ, ఈ ముఖ్యమంత్రి గారి యొక్క పర్యటన చూసి వేముల నరేందర్తో మాట్లాడినా. బహుశా పదో పదిహేనో తారీఖు వచ్చే నెల పది నుంచి పదిహేనో తారీఖు లోపల ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం తీసుకునే అవకాశం ఉంది. దామోదర్ గారితో కూడా మాట్లాడినా. సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి కా- మా జిల్లా మన జిల్లా మినిస్టర్ దామోదర్ గారు కూడా చెప్పిన, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ తో కూడా చెప్తాను. ఓకే, వా- వాళ్ళ పర్మిషన్ తోటి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ సంబంధించి సపరేట్ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం తీసుకుంటాము. ఈ లోపల మీకున్న టైం ఎంత? ఈరోజు డేటు ఈరోజు పదహారు, అంటే మీరు ముప్పయో తారీఖు లోపల, ఈ నెల ముప్పయో తారీఖు లోపల పబ్లిక్ హెల్త్, మున్సిపల్ అధికారులు, ఆ, మీరు కన్సల్టెంట్ అందరు కలిసి ఈ నెల ముప్పై తారీఖు లోపల ఆ, మీరు అఫీషియల్గా మీరందరూ కూడా ఇది సబ్మిట్ చేసే పరిస్థితిలో ఉండాలి. మీరు ఈఎన్సి ఏది ఈఎన్సికి సబ్మిట్ చేయాలి అంతే కదా. మీరు ఎవరు ఈఎన్సి ఎవరు ఇప్పుడు మీకు ముప్పై తారీఖు లోపల మీరందరూ పోయి సబ్మిట్ చేసి ఫోటో తీసుకుని నాకు వెయ్యాలి. ఇది మీకు ఇస్తున్న లైన్. నేను ఎలా ఈ గారు మీ ఎస్సీ గారితో చెప్పి మీ కన్సల్ట్ తోటి మాట్లాడి ఎట్లా మీకు ఆయన ఫీజు ఫీజు అంతా కా- అందులో చార్జెస్ కూడా ఆయన క్లెయిమ్ చేసుకుంటాడు అంతే కదా మీది. ఆ, ఏదున్నా సరే ముప్పై ఏది ఆ, సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల ఈఎన్సీ గారికి సబ్మిట్ చేయాలి. చేసే రోజు నాకు చెప్పండి, నేను కూడా వస్తున్నా. నేను నిర్మలా మేడం కూడా వస్తే మేము ఇద్దరం వస్తాం. ఆ రోజు మనం అందరం కలిసి ఈఎన్సీ గారి దగ్గర కూర్చొని సబ్మిట్ చేయాలి. ఇది లైన్ క్లియర్ కట్గా. ఓకే, అట్లనే సదాశివపేట మున్సిపాలిటీకి వచ్చినట్టయితే ఇప్పుడు రాఘవేంద్ర కాలనీ.